జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నుంచి మనకెంతో ఇష్టమైన శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. అది కూడా శుక్రవారంతో స్టార్ట్ అయింది ఈసారి. అందుకే కదా 5 శుక్రవారాలు వచ్చాయని మొన్నప్పుడు మనం చెప్పుకున్నాము. సో ఈరోజు మొదటి శుక్రవారం అన్నమాట లెక్క. సో పొద్దున్నే లేచిపోయి పూజ అది చాలా బాగా మనస్ఫూర్తిగా చక్కగా జరిగింది. లలిత సహస్రనామం అయింది, కనకధార అయింది, ఇంకా అలా దుర్గా అది ఒక నామాలు ఉంటాయి 32, అవి అన్నీ యథావిధిగా చక్కగా చదువుకుని నైవేద్యం పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. కలసం అయితే ఇవాళ పెట్టలేదు. కలసం మనం ఒక వారమే పెట్టుకుంటాం కదా, ఏ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటామో ఆ రోజే కలసం. ఇప్పుడు మామూలుగా శుక్రవారం పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. మొన్న ఎప్పుడో అంటూ ఉన్నాను నేను, మా ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ ఉంది అని. సో దాని గురించి ఆషాఢ మాసంలో ఎందుకు చెప్పడం అని చెప్పలేదు. నూతన గృహ ప్రవేశం ఉంది దగ్గరలో. సో దానికోసం కొంత షాపింగ్ అది చేసాం అనమాట. అది కూడా మీకు చూపిద్దామని చెప్పి నేను స్టార్ట్ చేస్తున్నాను వీడియో. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ మనకి ఏదైనా ఫంక్షన్ అంటే బట్టలే కదా. నేను సిల్క్ శారీస్ మీకు ఆల్రెడీ చూపించాను. అందులో ఈ ఫంక్షన్కి కట్టుకునే పట్టు చీరలు కూడా ఉన్నాయన్నమాట. నేను 4-5 పట్టు చీరలు మీకు చూపించాను ఆల్రెడీ. సో అందులో కొన్ని నేను స్పందన ఈ గృహప్రవేశం టైంలో కట్టుకుంటాము. అది కాక కొన్ని డ్రెస్సెస్ కూడా తెప్పించుకుందనమాట. సో అందులో ఏదో ఒకటి ఈ స్పందన వండి నేను చూపిస్తున్నది అదొకటి మింత్రాలో ఆర్డర్ పెట్టినట్టుంది. చాలా బాగుంది కలర్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. రేట్ అది ఏంటో నాకు ఎంతో నాకు కూడా తెలియదు, బట్ ఆన్లైన్లో అయినా కూడా మంచి ఫ్యాబ్రిక్ అది తను బాగానే వెతుక్కుంటుంది. డిజైన్ కలర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇది రేట్ నాకు తెలీదు. అందులో ఒకవేళ నేను వెళ్ళినా కూడా షాపింగ్కి మనం అక్కడ ఉన్న బోల్డ్ చూస్తాం కదా, ఫైనల్లీ మనం తీసుకున్న దాని రేట్ అంతా గుర్తుండదు. ఇవి మటుకు మేము నార్సింగ్కి వెళ్ళామని చెప్పాను మీకు ముందు ఒకసారి. ఆ నార్సింగ్ నుంచి తీసుకుందా అనమాట. ఆ ఫంక్షన్ టైంలో వాళ్ళ పేరెంట్స్ దీనికి పెట్టే ఉన్నాయి బట్టలు. ఒకటైతే పట్టు చీర తీసుకుంది, ఇంకో దాని బదులు డ్రెస్ తీసుకుంది అనమాట. వీళ్ళు రోజు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అంత పట్టు చీరలు అవి ఎక్కడ కట్టుకెళ్తారు ఏం చేస్తారు అన్నట్టు. ఇది 3 పీస్ సూట్. ఇది మంచి పింక్ కలర్, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇదంతా కూడా ఇలా వర్క్ ఇలా వచ్చింది. కింద ప్యాంట్స్ ఇదిగో.
దుపట్టాతోటి వచ్చింది. ఇది కూడా చాలా చాలా కాటన్. ఇదైతే అసలు ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, చాలా సాఫ్ట్. సేమ్ కలర్ మొత్తం మూడును, డిజైన్ అన్నీ సేమ్, మూడు ప్రింటెడ్. ఇది కూడా ప్రింటెడే వచ్చింది, ప్లెయిన్ రాలేదు. నెక్స్ట్ ఈ డ్రెస్ ఒకటి తీసుకుంది, లెమన్ ఎల్లో, మంచి సన్షైన్ ఎల్లో. అండ్ ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ నెక్ బాగా అవుతుంది, ఇది ట్రెండ్లో ఉంది. సో అండ్ కలర్ కూడా చాలా బాగుంది, yellow and pink combination. And sleeves అది ఇలా వచ్చింది, లేస్ అది చూడండి. సో ఇది సమ్ 1500 అన్నట్టు గుర్తు ఇది నాకు. అది కూడా 1500, ఆ పింక్ది కూడా. ఓన్లీ కాటనే కావాలి, రెగ్యులర్ వేర్ డైలీ వేర్ లాగా అని అడిగి చెప్తే ఆ రేంజ్లో ఇచ్చారనమాట. లేకపోతే కొంచెం పార్టీ వేర్ అంటే అన్నీ 2000 ప్లస్ ఉన్నాయి. కానీ రోజు ఆఫీస్కి చూసుకునే వాళ్ళు ముందు రెగ్యులర్ అదే చూసుకుంటారు కదా, సో ఆ లెక్కన ఇది కూడా మంచిగా వచ్చింది, మంచి మెటీరియల్ వచ్చింది, చాలా బాగుంది స్టిచ్డ్. సేమ్ దీనికి కూడా మంచి సాఫ్ట్ మెటీరియల్ దుపట్టా, మొత్తం 3 పీస్ సెట్. మళ్ళీ మన ఇళ్లలో ఫంక్షన్స్ అంటే మనం అవతల వాళ్ళకి పెడతాం, అవతల వాళ్ళు మనకు పెడతారు, ఇది కామనే కదా. ఇది ఇందాక పింక్ సూట్ని ఎల్లో సూట్ నేను చూపించినవి స్పందనకి వాళ్ళ పేరెంట్స్ పెట్టేది. ఇదేమో స్పందన వాళ్ళ వదినకి, ఆ అమ్మాయి కూడా వర్కింగ్ కదా, సో శారీ బదులు సూటే బెస్ట్ అనుకుని ఇది సెలెక్ట్, తనే వీడియో కాల్ చేస్తే తనే సెలెక్ట్ చేసుకుంది అనమాట. సో ఇలాగొచ్చింది. ఇది కూడా మంచి కాటన్, సేమ్ ప్యాంటు. ఈ మధ్య శుభ్రంగా ఇలా ఇవి ఇచ్చేస్తున్నారు, ఈ ప్యాంట్స్ టైప్ కంఫర్టబుల్గా ఉంటున్నాయి, పాకెట్ కూడా ఉంటున్నాయి కొన్నిటికి. దీనికి ఉందో లేదో నేను చెక్ చేయలేదు కానీ సేమ్ మళ్ళీ దుపట్టా. సో ఇవి డ్రెస్సెస్ తీసుకున్నవి.
నెక్స్ట్ మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు మా దర్శనం అయ్యి మేము బయటకు వచ్చేటప్పటికే 11:30 ఎంతో అయింది, 12 అయింది రాత్రి. ఇంకా అసలు ఏమాత్రం ఓపికలు లేవన్నమాట. సో షాపింగ్ తిరుపతి తిరుమల కొండ మీద అయితే చేయలేదు. ఇంకా అప్పుడు భోజనాలు చేయడం బాకీ ఉంది. సో చేసి మేము రూమ్కి వచ్చి పడుకునేటప్పటికి 1:30 అయింది రాత్రి. సో ఇంకా అక్కడ షాపింగ్కి అయితే ఆగలేదు. నెక్స్ట్ డే అలవేలు మంగాపురం అమ్మవారి దగ్గర గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఇవి తీసుకున్నాం అనమాట. ఎలాగా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇది గుమ్మంలో కడతాం కదా మెయిన్ డోర్కి, ఇది 200కి ఇచ్చారు. ఇంతే ఉన్నాయి, పెద్దవి లేవు అనమాట. అసలు గుమ్మానికి ఇది సరిపోతుందా సరిపోదా అన్నట్టు అటు ఇటు ఇంకా గుమ్మం పక్కా మిగిలిపోతుంది. ఇది 2.5 ఫీట్ అంతే చెప్తున్నారు వాళ్ళు, కనీసం 3 ఇంకొక ఫుట్ పెంచినా బాగుండేది. బట్ వెల్వెట్ క్లాత్ మీద అనమాట వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఇలా వచ్చారు. సో ఇప్పుడు గృహప్రవేశానికి కూడా గుమ్మానికి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందని అనిపించింది. పువ్వులు మనం ఎలాగ డెకరేషన్ చేసుకుంటాం కదా. సో ఇది 200, 200, 250 ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, అస్సలు తగ్గించట్లేదు రేట్ అయితే, వాళ్ళు ఎంత చెప్తే అంతే ఫైనల్. ఒక చిన్న నామం స్టిక్కర్, మ్యాగ్నెట్ స్టిక్కర్ ఫ్రిడ్జ్ మీద పెట్టుకునేది ఇదొకటి. అండ్ ఫ్రైడే ఫ్రైడే ఈ ఎర్ర ఒత్తులు వెలిగించుకుంటే మంచిది, ఇది అమ్మవారికి అని చెప్పి అంటుంటారనమాట. నాకేమో ఎక్కడ దొరుకుతాయో తెలీదు, తిరుపతిలో దొరికితే తీసుకున్నాం. జస్ట్ కాటన్ విక్సే బట్ రెడ్ కలర్. ఇవాళ వెలిగించాలనుకున్నా నాకు పొద్దున్న పని హడావుడిలో గుర్తు రాలేదు, సో వెలిగించలేదు. నెక్స్ట్ వీక్ నుంచి <laughs> వెలిగించుకోవాలి. మొదలెట్టినప్పటి నుంచి పని పని పని, మళ్ళీ వంట ఇవే సరిపోతాయి కదా. దీంట్లో ఇది గుర్తు రాలేదు. నిన్న రాత్రి కూడా అనుకున్నాను కానీ పొద్దున్న గుర్తులేదు. నెక్స్ట్ గృహప్రవేశం అంటే బిందెలు కావాలి కదండి, నీళ్ళ బిందెలు తీసుకుని వస్తారు కదా ఆడపడుచులు. నాకు ఆడపిల్లలు లేరు, సో శివ కజిన్ ఉంది, మా సిస్టర్ డాటర్, శివాకి సిస్టరే అవుతుంది కదా. సో తను అండ్ స్పందన వాళ్ళ వదిన, తను కూడా సిస్టరే అవుతుంది కదా, వాళ్ళిద్దరూ చెరో బిందెతోటి నీళ్లు తీసుకొస్తారని ఇలా కొంచెం వాళ్ళకి పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఈ సైజ్ బిందెలు తీసుకున్నాము 2.
ఇంకా పూజ సామాన్ లిస్టులు అవన్నీ చాలా ఇచ్చారు. ఆ పూజ సామాన్ లిస్ట్ అయితే చాలా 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 ఉందన్నమాట. అవన్నీ అయితే 2-3 సార్లు తిరిగి తిరిగి తీసుకొచ్చామండి. ఎందుకంటే ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అలా ఏవో నడుస్తూ ఉంటాయి, తప్పదు ఇంకా. సో నెక్స్ట్ మీరు అనుకుంటూ ఉండొచ్చు ఏంటి మాటలు ఏదో వస్తున్నాయి, తినేదో మాట్లాడుతుందని. యాక్చువల్లీ రికార్డ్ చేసినప్పుడే మైక్ పెట్టుకుని చేస్తే ఇంతవరకునే రికార్డ్ అయింది, మైక్ ఛార్జ్ అయిపోయింది అనమాట. సో అందుకని మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది బిందెలు తీసుకున్నాము. ఆడపడుచు నీళ్ళు బిందెలు పట్టుకుని వస్తుంది కదా, నాకు కూతురు లేరు, ఇద్దరు మగపిల్లలే కదా. సో శివ కజిన్ ఉంది, అంటే మా కజిన్ సిస్టర్ డాటరు. సో తను వస్తానందనమాట. ఈ ఊర్లోనే ఉంటారు వాళ్ళు, హైదరాబాద్లో. మా మరిది వాళ్ళ అమ్మాయి ఉంది కానీ తనేమో PG entrance third NEET PG entrance అనమాట, 3rd ఆగస్టున. సో తనకి రావడానికి అవ్వదు. సో 2 బిందెలు, నీళ్ళ బిందెలును, ఇత్తడి గిన్నెకి పైన మూతాను అది గరిటి మీకు చూపిస్తున్నాను. ఇత్తడి గిన్నె కూడా ఉంది, బట్ అది ఇలా ఎక్కడో పెట్టినట్టుంది స్పందన, నాకు కనిపించలేదు. తెలిసిందే కదా, ఇత్తడి గిన్నెలోనే మనం పాలు పొంగిస్తాము. సో అదండి. ఇంకా పూజ సామాన్లు అవన్నీ పెద్ద చూపించేవి ఏముంటాయి చెప్పాను కదా, నవధాన్యాలు, ఇంకేవో పేలాలు, జొన్నపిండి, అలాంటివన్నీ ఏవో ఉంటాయన్నమాట. సో అవి ఉన్నాయి ఓ పక్కకి. ఇంకా నెయ్యి హోమం ఉంటుంది కదా, గణపతి హోమం. సో గణపతి హోమానికి నెయ్యి ఇవన్నీ కూడా మనం సర్దుకోవాలి. పాలు పొంగించడానికి బెల్లము, బియ్యము అవన్నీ. మళ్ళీ సత్యనారాయణ వ్రతానికేమో మనం ప్రసాదం చేయాలి కదా, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అవన్నీ కూడా మళ్ళీ ఏర్పాట్లు చేసుకోవాలి. మళ్ళీ అవన్నీ చేయడానికి స్టవ్ ఇవన్నీ కూడా కావాలి కదా. నెక్స్ట్ ఏమో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఫొటోస్ అండి. ఫొటోస్, కొత్త ఫొటోస్ పట్టుకుని వెళ్ళాలి. మన దగ్గర ఎన్ని ఫొటోస్ ఇంట్లో ఉన్నా కూడా గృహప్రవేశం అప్పుడు కొత్తవి తీసుకోవాలంటారనమాట. ఒకటి మెయిన్ ఏమో ఆ ఇంటి యజమాని, అదే మా అబ్బాయి ఒక ఫోటో పట్టుకుంటాడు. తను స్పందన ఏమో ఒక ప్లేట్లో ఆ చిన్న వెండిది గోవు ఉంటుంది, ఆ గోవు, 2 దీపాలు, పసుపు కుంకుమ అలాంటివన్నీ పెట్టుకుని తను వస్తుంది. ఈ ఫోటోలో ఒకటి మా అబ్బాయి, ఒకటి మా వారు, అలా అందరం పట్టుకుని ఇంట్లోకి వెళ్తాం అనమాట ఆయన చెప్పినప్పుడు, బ్రహ్మగారు చెప్పినప్పుడు. సో మేము ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అమ్మవారితో పాటు ఉన్న ఫోటో కావాలని అనుకున్నాం. కానీ మాకు ఎంత లక్ అంటే చక్కగా అష్టలక్ష్ములు ఉన్న ఫోటో కూడా దొరికింది. చాలా చాలా మేము సంతోషపడ్డాం ఆ ఫోటో చూసి. నెక్స్ట్ శివ పరివార్ రోటి ఉండాలని నాకు చాలా కోరిక, ఇంట్లో పక్కా ఉండాలి ఆ ఫోటో అని. సో లక్కీగా శివ పరివారం కూడా మనకి దొరికిందనమాట. సో ప్రస్తుతం రెండే మనకు అవసరం కాబట్టి రెండే తీసుకున్నాం. ముందు ముందు వాళ్ళు ఆ సైజులు వాటిని అన్నీ చూసుకొని దాని ప్రకారం వాళ్ళకి ఎలా కావాలో వాళ్ళు తీసుకుంటారు. ఇంకా ఇంటీరియర్స్ అవ్వలేదు, మొన్న మొన్నే రిజిస్ట్రేషన్ అయింది ఇంటికి.
శ్రావణ మాసంలో గృహప్రవేశం చేసుకోవాలని అనుకున్నాడు శివ. అందుకని శ్రావణ మాసంలో ముందైతే గృహప్రవేశం చేయించేస్తున్నాం. తర్వాత వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ దేవుడి గదికి తగ్గట్టు వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు. అదే నేను చెప్తున్నాను, మా ఇంట్లో అయితే ఇంత చిన్న నుంచి అంత పెద్ద వరకు ఉన్నాయి, కానీ ఇప్పుడు పిల్లలన్నీ ప్లానింగ్ చేసి తీసుకుంటున్నారు కదా అని చెప్పి. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.